19 మంది సజీవ దహనం, బైకును ఢీకొట్టడంతో బస్సులో చెలరేగిన మంటలు, ప్రాణాలతో బయటపడిన 27 మంది. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద పెను విషాదం, బస్సు ఢీకొనడంతో బైకర్ సైతం మృతి. నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణం. క్షతగాత్రులకు కర్నూలు జీజీహెచ్ లో చికిత్స, మృతదేహాలు తరలింపు, దగ్ధమవుతున్న బస్సు, ఘటనా స్థలిలోనే DNA టెస్టులు, పోస్ట్ మార్టం అంటూ ఇక్కడ ఈ పరిస్థితి చూడండి ఒక్కసారి ఎట్లా కాలిపోయింది చూడండి. సేమ్ మనం ఫ్లైట్ క్రాష్ అయినప్పుడు చూసినాం కదా, ఎగ్జాక్ట్ గా అదే పరిస్థితి కనిపిస్తా ఉంది చూడండి. ఫ్లైట్ క్రాష్ అయినప్పుడు ఎట్లయితే మంటలు వ్యాపించినాయో అట్లాంటి మంటలు. అయితే కొంతమంది సోషల్ మీడియాలో స్టేటస్ పెట్టుకుంటా ఉన్నారు, ప్లస్ కొంతమంది షేర్ చేసుకుంటా ఉన్నారు. యాక్చువల్గా అది ఒరిజినల్ వీడియో కాదు, that is artificial intelligence video. అది అంటే అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి సమాచారాన్ని క్రోడీకరించి కొంతమంది సాఫ్ట్వేర్ నిపుణులు ఇట్లా జరుగుంటదేమో అని చెప్పి ఊహించి తయారు చేసినటువంటి వీడియో. ఇదే ఒరిజినల్ వీడియో అన్నట్టుగా కొంతమంది ఇగో బస్సు ప్రమాదం వీడియో, బస్సు ప్రమాదం ఇట్లా జరిగిందని కొంతమంది ఆగమవుతారు. అంటే ఏఐకి అండ్ ఒరిజినల్ కి తేడా కూడా గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది ఒరిజినల్ వీడియో కాదు. అది ఆ బైకర్ పడ్డాక ఆ స్పార్క్స్ అన్ని వచ్చినాక ఆ వీడియో అంతా చూస్తే అది నిజంగా ఇదే వీడియోనా అనుకుంటారు. అంత సినిమా షూటింగ్ లాగా ఎవడున్నాడు అక్కడ, ఎవడు చేసిండు అట్లా ఉండదు కదా. ఏదో కొంచెం అంతా ఇన్ఫర్మేషన్ కోసం ఎవరో ఎక్కడనో ఆ ఆగమాగంలో తీసిన చిన్న క్లిప్పింగ్ ఉంటే ఉంటుంది తప్ప పూర్తిగా అదే ఉండదు. సినిమా షూటింగ్ లాగా ఉంది ఈ వీడియో, దాన్ని ఏఐ వీడియో అంటారు. అందుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది ఏం పక్కా వీడియో కాదు, ఒరిజినల్ వీడియో కాదు. కాకపోతే ఇక్కడ జరిగినటువంటి ప్రమాదాన్ని చూస్తే మాత్రం పక్కా నిర్లక్ష్యం అన్నట్టే కనిపిస్తా ఉంది. వోల్వో స్లీపర్ అసలు భద్రమేనా? పాలెం నుంచి చిన్నటేకూరు వరకు ఆరని మంటలు, దేశవ్యాప్తంగా గత 10 ఏళ్లలో అనేక ప్రమాదాల ఆ బస్సులవే అంటూ ఇక్కడ సీటింగ్ ను స్లీపర్ గా మార్చేసి, ఇక దొంగలు ఏం చేసారు తెలుసా? ఆ సీటింగ్ ఉండాల్సినటువంటి ప్లేసుల్లో తీసేసి కింద పైన స్లీపర్ కోచ్ గా మార్చేసారు. అంటే దోపిడీకి ఎగబడ్డారు, అంటే పైసల కోసానికి ఈ ప్రయత్నం చేసారు, అందుకోసానికే నాశనం అయిపోయింది. చూడు ఇలా కుటుంబాలల్లా విషాదం నింపిన ఈ దొంగలని, ఈ బదమాషులను ఏం చేయాలి? ఇగో ప్రాణాలతో ప్రైవేట్ ట్రావెల్స్ చెలగాటం, కర్నూలులో ప్రమాదానికి గురైన బస్సుకు 43 సీట్ల వరకే సీటింగ్ పర్మిషన్ అంటూ ఇక్కడ ఒడిశాలోని రాయ్గఢ్లో ఫిట్నెస్ మాడిఫికేషన్. ఇక్కడ చూడు ఇక జరిగింది అసలు ముచ్చట ఇది. ఒడిశాలోని రాయ్గఢ్ అట్లే ఆడ ఫిట్నెస్ మాడిఫికేషన్ చేయించుకున్నట్టు. అంటే బస్సులు సీటింగ్ తో వస్తాయి కదా, అంటే మనం మామూలుగా లగ్జరీ బస్సులల్లా అట్లే కొన్ని డీలక్స్ బస్సులలో వెళ్తే కుసునే సీట్లు ఉంటాయి కదా, ఆ సీట్లని వాడు ఏం చేసిండంటే మొత్తం తీసేపిచ్చి మాడిఫికేషన్ చేసి కింద పైన మనకు ఆ పడుకునేటట్టుగా స్లీపర్ కోచ్ లాగా మార్చేసి ఇలా ఆ కొంపలు పుచ్చుకున్నారు చూడుర్రి. ఇక్కడ డామన్ డయ్యూలో రిజిస్ట్రేషన్ ఆల్ ఇండియా పర్మిట్ తీసుకుపోయి డామన్ డయ్యూలో చేసుకొచ్చిండు. రిజిస్ట్రేషన్ ఎడ చేసుకొచ్చిండు? డామన్ డయ్యూలో తీసుకొచ్చిండు. నిబంధనలకు పాతరేసిన వేమూరి కావేరీ ట్రావెల్స్ అంటూ ఏపీ తెలంగాణలో అధికంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు. ఇక్కడ ఒకవేళ ఈ ఆర్టీఏ అధికారులు కానీ ఇంకా వేరే డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళు కానీ వాళ్ళని చెకింగ్ చేయడానికి అక్కడక్కడ ఆపి సోదాలు చేస్తా ఉంటే దోపిడీ ఎక్కువైందనో లేకపోతే రకరకాలుగా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒత్తిళ్లు పెరిగిపోయినాయి, డిపార్ట్మెంట్ మమ్మల్ని పని చేసుకొని ఇస్తలేదు, రకరకాల వేధింపులు ఎక్కువైనాయి అని చెప్పేసి అంటారని చెప్పి నిన్న పొన్నం ప్రభాకర్ కూడా అన్నట్టున్నాడు. ఏమని అంటా ఉన్నాడంటే ఎట్లా ఒకవేళ మనం సోదాలు ఎక్కువ చేసి టైట్ చేసినాం అనుకో, వీళ్ళ దోపిడీ ఎక్కువైపోయిందనో లేకపోతే వీళ్ళ వల్ల డిస్టర్బ్ అవుతుందనో ఇక రకరకాల మాకు ఒత్తిళ్లకు గురవుతా ఉన్నామని చెప్పే పరిస్థితి ఉంటుంది. అదే వ్యాపారాలు చేసుకొని ఇస్తలేరు అన్నట్టుగా చెప్తారని. కాకపోతే ప్రాణాలు కోల్పోతే మరి ఇప్పుడు సమాధానం ఎవడు చెప్తాడు? ఎగ్జాక్ట్ గా అది కనుక అట్లా చేయడం అనేది నిజంగా కొంత వెసులుబాటు ఉండాలి, కొంత ఫ్రీగా ఉండాలి, మరీ ఇంత టైట్ ఉండొద్దు అని అనుకుంటే మరి ఇలా ఇది నడిచింది కదా. మరి పోయి డామండ్ అయ్యూలో తెచ్చుకున్నాడు వీడు రిజిస్ట్రేషన్ అంటే చూడు మనవుడు మళ్ళా వేమూరి కావేరీ ట్రావెల్స్ ఇట్లా చాలా ఉన్నాయి, దునియా ట్రావెల్స్ ఉంటాయి. ఇగో ఏపీ తెలంగాణలో అధికంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఈ దొంగల వల్లనే. ఇప్పుడు వాళ్ళని అనడంతో పాటు ఇక వీళ్ళని కూడా అనాల్సి వస్తుంది. వేరే దగ్గర ఎట్లా తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎందుకు ఎక్కువ ఉంటుంది చెప్పుర్రి, ఒకసారి ఆలోచించుర్రి. ఇప్పుడు ఒడిశాల ఫిట్నెస్ మాడిఫికేషన్ కి మాత్రం తక్కువ అవుతుంది, అందుకే ఆడికి పోయి తెచ్చుకుంటారు ఫిట్నెస్. అట్లే రిజిస్ట్రేషన్ ఏమో పోయి డామండయ్యలో తెచ్చుకున్నారు. మరి ఎట్లా? అందుకే అంటా ఉన్నా నేను, మన దగ్గర ఎందుకంట రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎక్కువ, కొంత సులభతరం ఉండాలి కదా, కొంత ఈజీ ఉండాలి కదా. అందుకే ఈశాన్య రాష్ట్రాల్లో ఏజెంట్లు నియమించుకొని మరీ అక్రమ అనుమతులతో రోడ్లపైకి అంటూ, అది సీటింగ్ క్యారియరే, స్లీపర్ కాదు, ఆర్టీ అధికారులు కూడా చెప్పారు, అది సీటింగే, దాంట్లో పండుకునేది కాదు అది అని చెప్పి. సో AIS 119 నిబంధనలకు ట్రావెల్స్ తూట్లు. ఈ AIS 119 అనే నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి తూట్లు పడిచిరట మొత్తానికి. తూట్లు అంటే ఏంటి? అతిక్రమించిర్రు, తనిఖీలకు పోతే వేధింపులు అంటున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నాడు. ఒకవేళ తనిఖీలు చేపట్టిరనుకో, ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టే ప్రయత్నం చేస్తే వేధింపులు ఇంతగానం చేస్తా ఉన్నారు, ఇన్ని ఒత్తిళ్లు ఎట్లా అని చెప్పి మాట్లాడతారని చెప్పి వాళ్ళు అంటారంటా ఉన్నాడు. అయితే ఎన్ని జరిగినా ఏది జరిగినా కొంత చూసి చూడనట్టు వ్యవహరించడం అనేది మన నిర్లక్ష్యం అంటారు. ఎక్కడైతే మనం ఒక్కసారి నెగ్లిజెన్స్ చేస్తామో అదే మన కొంప ముంచుతుంది. మీకు ఒకటి గుర్తుండాలి, మనకు బాగా తెలుసు 4 నెలల కింద జరిగినటువంటి ఫ్లైట్ క్రాష్. ఆ ఫ్లైట్ క్రాష్లో ఎంత దారుణంగా 242 మంది ఒకే ఒక్కసారిగా ఎట్లా బూడిదైపోయారో మనందరం చూసినాం. దానికి కారణం ఏంటిది? అంతకంటే ముందు అదే ఫ్లైట్లో కొన్ని పరికరాలు పనిచేయట్లేదని, ఏసీ కూడా సరిగ్గా రావట్లేదని ఒక వీడియో తీసినటువంటి సందర్భాన్ని మనమే చూసినాం. ఎవరైతే అంతకంటే ముందు ఆ ఫ్లైట్లో ప్రయాణించినటువంటి ఎవరైతే ఒక ప్రయాణికుడు ఉంటాడో ఆయన ప్యాసింజర్ తీసినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో అలాంటప్పుడు ఎందుకు మరి మెయింటెనెన్స్కు పంపిస్తలేదు, మెయింటెనెన్స్ ఎందుకు సరిగ్గా చేయలేదు, ఎందుకు మరి కొంచెం ఆ నెగ్లిజెన్సీ వల్ల మొత్తం నాశనం అయిపోయింది అని చెప్పి దానిపైన మాట్లాడుకున్నారు. ఎగ్జాక్ట్గా ఇలా 4 నెలలు గడవలే, మన రాష్ట్రంలో 10-19 మంది ఒకే ఒక్కసారి, ఇంకా మన రాష్ట్రంకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉందంట, ఒక అమ్మాయి, భువనగిరికో యాదగిరిగుట్టకో సంబంధించినటువంటి అమ్మాయి. నేను అంటా ఉన్నా ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం. అధికారులు చెప్పేటప్పుడు నీతులు చెప్తారు, మేము ఖచ్చితంగా రూల్స్ పాటిస్తాం, రూల్స్ అతిక్రమిస్తే చర్యలు తప్పవు అన్ని చెప్తారు. మరి టైం మీదకి వచ్చేవరకంటే మాత్రం పైసలు తీసుకొని విడిచిపెడతారు. అందుకోసానికే ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అరే నువ్వు అసలు యాక్సెప్ట్ చేయకపోనుంటివి, పక్క రాష్ట్రాలలో రిజిస్ట్రేషన్ చేసుకొచ్చుకుంటే మరి ఇక్కడ ట్రావెల్స్ వాడు ఎట్లా చేసుకున్నాడు, ఎందుకు చేసుకున్నాడు, వాటిపైన మరి నివారణ ఏంది, కట్టడి ఏంది అని ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించాలి. మన దగ్గర మరి రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎందుకు ఎక్కువ ఉన్నాయి, వాటిని ఎందుకు కొంత క్రమబద్ధీకరించకూడదు అని ఆలోచించాలి కదా. సో ఆ విషయంలోనే మనం ఇట్లా నష్టపోతూ ఉంటాం, ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇక దారుణమైన పరిస్థితి అది. అందుకే ఇక్కడ ఏమంటారు అంటే అసలు ఇది జాగ్రత్తనేనా, అసలు సేఫేనా?
వోల్వో స్లీపర్ అనేది మంచి సేఫే ఉంటుందా? ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే అలాకెళ్ళి ఇమీడియట్ గా బయటికి రావచ్చా? రారాదు. అది ఎట్లుంటుందో తెలుసా? నేను కూడా ప్రయాణం చేసిన అగ్గిపెట్టెలాగా ఇట్లా ప్యాక్ అయ్యి ఉంటుంది మొత్తం. సో ఎక్కడ పోయి ఏ గ్లాస్ పగలగొట్టానో ఆ క్షణంలో అసలు తెలియదు. కొంతమంది నిన్న ఆర్టీఏ అధికారులు ప్లస్ అట్లే కొంతమంది అంటే డిఐజీ, ఈవెన్ అక్కడ డిఐజీ, ఆ కర్నూలు రేంజ్ డిఐజీ కూడా ఒక మాట చెప్పిండు. అరే మీ ఊహాగాన ప్రశ్నలకి నా దగ్గర సమాధానాలు ఉంటాయా, మీరు ఎట్లెట్లా అడుగుతారు అని అడిగిండు. ఎవరిని? రిపోర్టర్ని. రిపోర్టర్ ఏమన్నాడంటే, ఇది ఎక్కడన్నా మరి డ్రైవర్ నిర్లక్ష్యం ఉందా, ఎవరిదన్నా నిర్లక్ష్యం ఉందా, కారణం ఏంటిది అని ఆయన అడిగితే, ఈయన మీ ఊహాగాన ప్రశ్నలకు మా దగ్గర సమాధానం ఎక్కడిది అంటే, ఆయన ఎందుకు తొందరగా వాళ్ళని అవేర్ చేయలేకపోయిండు, తొందరగా వాళ్ళని జాగ్రత్త పడలేకపోయిండు అని వీళ్ళు అడిగారు అన్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బస్సు స్లీపర్ కోచ్ కాదు. స్లీపర్ కోచ్ కాకుండా మాడిఫికేషన్ చేస్తే మరి ఆ మాడిఫికేషన్ లో ఏమన్నా ఇష్యూస్ ఉంటాయా? నార్మల్ బస్సుని స్లీపర్ కోచ్ గా మార్చినప్పుడు సేఫ్టీ ఉంటుందా ఉండదా అనేది పెద్ద ప్రశ్న అక్కడ. సో అందుకే సేఫ్టీలా లోపాలు ఉన్నట్టున్నాయి. పైగా ఆ ఎగ్జిట్ అంటే బయట బస్ ఎట్లుంటుంది అంటే ఇట్లా మొత్తం బాక్స్ లెక్క ఉంటుంది, అక్కడెక్కడో కొనాకి ఒకటే ఒక వే ఉంటుంది. ఒకవేళ దాంట్లో పొగలు కమ్మినా లేదా మంటలు చెలరేగినా అప్పటికప్పుడు ఎవ్వరు ఊహించలేరు. కింద వచ్చినా మంటలు పైన వాళ్ళకి తెలియదు, పైన వస్తే కింద వాళ్ళకి తెలియదు. ట్రైన్లలో జర ఓపెన్ ఓపెన్ ఉంటుంది, కానీ బస్సులు ఎట్లుంటుంది అంటే బాక్స్ లెక్క ఉంటుంది, ఇంట్లో మొత్తం ప్యాక్ ఉంటుంది, మనిషి మాత్రమే నడిచేంత స్పేస్ ఉంటుంది. ట్రైన్లని కనీసం అటు ఇటు తిరిగేంత స్పేస్ కనిపిస్తూ ఉంటుంది, అక్కడ ఓపెన్ ఏరియా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఎక్కడన్నా ఫైర్ అవుతున్నా అక్కడ పొగను చూసి ఇంకో దగ్గర గుర్తుపట్టచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే ఒకటేసారి గమ్మే ప్రమాదం ఉంటుంది, అది ఒక రూమ్ లాగా ఉంటుంది, క్లోజ్డ్ సర్ఫేస్ లాగా ఉంటుంది, దారుణంగా ఉంటుంది. అందుకోసమే అందుకెళ్ళి దిగి కనీసం గుర్తుపట్టే పరిస్థితి ఉండదు, ఇంకొకరిని లేపి దిగి తీసుకుపోయే పరిస్థితి కూడా ఉండదు. ఇక అట్లాంటి పరిస్థితి ఆ బస్సులు ఉంటుంది. అది చాలా దారుణంగా ఉంటుంది, చాలా క్లోజ్ గా బాక్స్ లో ఉన్నట్టు ఉంటుంది, ఏదో డబ్బాలు పెట్టినట్టు కోళ్ళను కదా గంప కింద గమ్మినట్టు గంపుతారు. అలా ఒక్కొక్క సైడ్, ఒక సైడ్ ఏమో 2 సీట్లు ఉంటే ఒక సైడ్ ఏమో 1 సీట్ ఉంటుంది. ఇటు 2 1 1 ఉన్నా ఏం కాకపోతుండే, కానీ ఇటు 2 ఇటు 1 అయితే ముగ్గురికి సీట్లు ఇచ్చినాక బెర్తులు ఇచ్చినాక మధ్యలో ఉండేది ఖాళీ నడుచుకుంటూ పోయే జాగనే. అటు ఇటు ఇట్లా బాగా లావు ఉన్న వాళ్ళు అయితే అసలు అటు ఇటు కదలనికి కూడా రాదు, అంత టైట్గా ఉంటుంది. ఎదురుగా ఇంకొకరు నచ్చితే ఇట్లా సైడ్ పొట్టి ఇట్లా తిరగాల్సి వస్తుంది, అంత టైట్గా ఉంటుంది అక్కడ. ప్లస్ ఒక రూమ్కి ఇంకొక రూమ్కి అంటే ఆ చాంబర్స్ లాగా డివిజన్స్ చేస్తారు కదా, ఒకదానికి ఇంకొక దానికి కనీసం ఇట్లా చూద్దామంటే కూడా ఇట్లా కనీసం అంటే ప్రైవసీ కోసమే కావచ్చు, కాకపోతే ఏమవుతుందంటే ఒకరికొకరు చెప్పుకోవడానికి కూడా అక్కడ అవకాశం లేకుండా ఉంటుంది. అందుకే ఆ ప్రమాదం జరిగింది. సో ప్రమాదం ఒక దిక్కు జరిగి చచ్చిపోతా ఉంటే ఓ దిక్కు జనాలు చచ్చిపోయారు నాయన అంటే, ఇంకొకడు అది సోషల్ మీడియాలో పెట్టిరు వీడియో, అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ డ్రైవరు ఇట్లా అయిపోయింది నా పరిస్థితి, నన్ను దించండి, నన్ను కాపాడండి అని అడుగుతుంటే పక్కపొంటి సెల్ ఫోన్లో అవి ఇవి ఎత్తుకపోతురు, కాస్ట్లీ ఏవో ఉంటాయి కదా వస్తువులు, ఆ వస్తువులు లేపేస్తుర్రు, గ్యాడ్జెట్స్ లేపేస్తుర్రు అని చెప్పి ఒక వీడియో వచ్చేది. నిజమో కాదో తెలియదు, బట్ అట్లా ఉన్నాయి. మరి ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి కోళ్ళ వ్యాన్ కింద పడిపోయి కోళ్ళు చచ్చిపోతే పర్వాలేదు అంటే అది మనకు పర్వాలేదు అంటే మనం తింటున్నాం కాబట్టి, కానీ డ్రైవర్ చచ్చిపోయిండు, డ్రైవర్ కూడా వాళ్ళు ఇరుక్కున్నాడు అంటే కూడా డ్రైవర్ని విడిచిపెట్టి మొదలు కోళ్ళు ఎత్తుకపోతున్నారు. మీరు చూసిరా? దాంతోపాటు కొన్ని లిక్కర్ వ్యాన్లు కూడా పడ్డప్పుడు ఆడ ఏమైంది ఏంది కాదు, మొదలు లిక్కర్ ఎత్తుకపోవాలి. ఎట్లా అయిపోయిందంటే దేశం చాలా చిత్ర విచిత్ర పరిస్థితులలో అయిపోయింది. గతి లేనోడు ఎత్తుకపోయినట్టు కూడా ఒక అర్థం ఉంది. వానికి పూటకు గతి లేదు కాబట్టి వాడు ఏదో ఆశపడ్డాడు, దొరికింది అనుకోవచ్చు. కానీ పూటకు గతి ఉండి కూడా, పైసలు ఉండి కూడా, అన్ని ఉండి కూడా ఇక లాస్ట్కు అట్లా చేస్తున్నటువంటి వాళ్ళకు ఇక ఏం చెప్పాలో అర్థమైతలేదు. ఒకసారి నేను చూసిన, నేను చదువుకునే టైంలో ఒక నూనె క్యాన్లకు సంబంధించిన డ్రమ్ములది మేబీ అది ట్రక్ పడిపోయింది. పడిపోతే బకెట్లల్లా బిందెలల్లా పోయి తీసుకొచ్చుకొని నింపుకొచ్చుకుంటా ఉన్నారు. ఇంట్లో ఆల్రెడీ నూనె ప్యాకెట్లు ఉంటాయి, పైసలు ఉంటాయి, కొనుక్కోగలుగుతారు. కానీ అందరు తెచ్చుకుంటే నేను ఎందుకు కొనుక్కోవాలని చెప్పి పైసలు ఉన్నోళ్ళు కూడా, డబ్బులు ఉన్నోళ్ళు కూడా బంగ్లాల మీదకి వెళ్ళి దిగి కూడా పోయి ఆ నూనె క్యాన్లు అవన్నీ కూడా బకెట్లలో తెచ్చుకుంటా ఉన్నారు. చూడు ఎట్లా ఉంది పరిస్థితి. సో అక్కడ కూడా అదే జరిగింది అని అన్నారు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ ఇక్కడ ఏపీ స్లీపర్ బస్సుల్లో ఆర్టీఏ తనిఖీలు అంటూ ఇక్కడ బాధిత కుటుంబాలకు అండగా ఉంటాం. ఓల్వో బస్సు ప్రమాద ఘటనపై విచారణకు రాష్ట్ర సర్కార్ ఆదేశం. మృతుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి 2 లక్షలు. ఘటనా స్థలికి వెళ్లిన మంత్రి జూపల్లి, గద్వాల కలెక్టర్, ఎస్పీ. అయితే గద్వాల కలెక్టరేట్ లో control room number 9502271122. PM relief fund నుంచి 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, సీఎం రేవంత్ ప్రముఖుల సంతాపం. తెలంగాణ వ్యాప్తంగా విస్తృతంగా సోదాలు. నగరంలో రంగంలోకి దిగిన 6 బృందాలు 2-3 రోజుల పాటు కొనసాగే అవకాశం అంటూ యథా రాజా తదా ప్రజ అన్నట్టు యథా రాజా తదా ఉద్యోగి అయిపోయింది మన రాష్ట్రంలో. జనరల్గా అంటే ఉద్యోగులు సరిగ్గా ఉండి ఉంటే, తనిఖీలు సరిగ్గా చేపట్టి ఉంటే, వాళ్ళపైన నిజంగానే నియంత్రణ చేసి ఉంటే ఈ సమస్య రాకపోతుండే, అంతే కదా. ఇలా చూడండి, ఇక అది ఎవరు ఏమనంటే మళ్ళీ వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద, అధికారుల మీద వాళ్ళు పెడతారు. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే వీళ్ళు ఇప్పుడు 2 లక్షలు, 5 లక్షలు, 50,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చుడు కాదు, మొదలసలు చాలా జాగ్రత్త పడాలి కదా మనము. మన చేతులు ఉన్నప్పుడు మనం వదిలేసుకుంటున్నాం కదా. సో అక్కడ నష్టం అవుతా ఉంది. సో ఇక్కడ ఇది కూడా మళ్ళీ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు చనిపోతేనే ఇక్కడ చూసిర్రా, మన రాష్ట్ర సర్కార్ ఇచ్చే పైసలు ఏవైతే ఉన్నాయో మృతుల కుటుంబాలు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అనేది తెలంగాణకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ చనిపోతేనే, అందులో ఎంతమంది ఉన్నారో ఒకసారి మనం కూడా లెక్క చూద్దాం. ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు. గాయపడిన వారికి 2 లక్షలు ఇస్తామని చెప్పినట్టుగా ఈ వార్త ఉంది. సో చూద్దాం. ఏసీ బస్సు ప్రమాదం ఘటన నేపథ్యంలో అధికారులు మేల్కొన్నారు. పండుకున్నారు ఇప్పటిదాకా, నిద్రపోయారు, ఇప్పుడే మేల్కొన్నారు, ఇక నిద్రలోకి వెళ్ళి లేచారు. హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు ప్రయాణించే ఏసీ స్లీపర్ బస్సుల్లో శుక్రవారం సాయంత్రం నుంచి తనిఖీలు చేపట్టారు. ఏదన్నా ఒక 4 రోజులే ఉంటుంది. ఏదైనా ఏమన్నా ఘటనలు, అత్యాచార ఘటనల కాడికెళ్ళి మనం అన్ని చూస్తూ ఉన్నాం కదా. 4 రోజులు హల్చల్ చేస్తారు, 2 రోజులు క్యాండిల్ ర్యాలీలు చేస్తారు, ఇట్లా జరిగింది అట్లా జరిగిందని ఆ కుటుంబానికి సంతాపం తెలిపినట్టు చేస్తారు. తర్వాత పత్తా ఉండరు ఇక. అంటే మళ్ళీ రోజు ఏమంటావా అంటే అది వేరే విషయం. నేను అనేది వాళ్ళకి మళ్ళీ అట్లాంటి సమస్య పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యతని గుర్తెరగాలి లెక్కకైతే. కానీ అది మనం మర్చిపోతాం. ఏదో 2 రోజులు ఇప్పుడు తనిఖీలు చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ పత్త లేకుండా పోతారు. ఇగో చేపట్టారు. హైవేలపై ఎక్కడికక్కడ బస్సులను ఆపి తనిఖీలు చేపడుతున్నారు. ప్రధానంగా హైదరాబాద్ నుంచి విజయవాడ, తిరుపతి, చెన్నై, బెంగళూరు, గోవా, నాగ్పూర్, పూణే మార్గాల్లో నడిచే బస్సులను తనిఖీ చేస్తున్నారు. హైదరాబాద్ చెందిన రవాణా శాఖ అధికారులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులంతా వారి వారి పరిధిలో తనిఖీల్లో పాల్గొంటున్నారని సమాచారం. కాగా ఈ తనిఖీలు 2-3 రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా ఉండే బస్సుల వివరాలను నమోదు చేసుకుని ప్రభుత్వానికి రవాణా శాఖ ఓ నివేదిక ఇవ్వనుంది అంటూ ఇక్కడ నగరంలో 6 బృందాలు ఉన్నాయట. ఈ 6 బృందాలు తిరుగుతున్నాయట. ఎవరన్నా ప్రైవేట్ ట్రావెల్స్లో పనిచేసినా, ప్రైవేట్ ట్రావెల్స్ ఉన్నా ఒకసారి చూసుకోరు. సరైన అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న స్లీపర్స్ బస్సులపై చర్యలు తీసుకునేందుకు రవాణా శాఖ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రత్యేకంగా 6 బృందాలను ఏర్పాటు చేసింది. ఒక్క బృందానికి ఆర్టీఓ స్థాయి అధికారి నాయకత్వం వహిస్తారు. ఈ 6 బృందాల్లో 48 మంది ఎంవీఎల్ అంటే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, అట్లే అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు తనిఖీలు చేపడతారు. వీరితో పాటు పోలీసులు, హోంగార్డులు కూడా ఉంటారు. విజయవాడ బెంగళూరు హైవేలో ఈ బృందాలు తనిఖీలు చేపడతాయి. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న బస్సులపై వెంటనే కేసులు నమోదు చేయడంతో పాటు ఉన్నతాధికారులకు రెగ్యులర్ గా రిపోర్ట్ చేస్తారు. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఈ తనిఖీలు కొనసాగుతాయని అధికారులు వెల్లడించారు. వీళ్ళు ఇప్పుడు చేస్తారు, ఇప్పుడు అవసరం కాబట్టి ఇప్పుడు చేస్తారు. అంటే అందరి దృష్టి అక్కడ ఉంటుంది. మనలాంటి వాళ్ళు కూడా మీరు ఏం చేస్తారు, ఏం బిక్తురు, మీరు ఎందుకు తనిఖీలు చేపట్టట్లేదు, అందుకోసానికి ఇట్లా జరిగిందని అంటారు కాబట్టి ఇప్పుడు చేస్తారు. ఇక మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ ఇది చేస్తారేమో చూడరు మీరు. తర్వాత మళ్ళీ ప్రైవేట్ ట్రావెల్స్ తో కుమ్ముక్కై ఈ రవాణా శాఖ అధికారులు విపరీతంగా డబ్బులు దండుకుంటా ఉన్నారు, దున్నుకుంటా ఉన్నారు. కావాలంటే మీకు ఎన్నో ఉదాహరణలు చూపిస్తాం, మస్తు ఉదాహరణలు ఉన్నాయి. ట్రావెల్స్ బస్సులకు పర్మిషన్లు సరిగా లేకుండా డబల్ డబల్ నెంబర్లతో తిరుగుతున్నటువంటి బస్సులు దునియా ఉన్నాయి. ఇవన్నీ వార్తల్లో మనమే చూపించినాం, చాలాసార్లు వచ్చినాయి. అయినా సిగ్గురాదు, అయినా బుద్ధి రాదు. ప్రమాదం జరిగినాడే ఇట్లా కావాలని ఒక 4 రోజులు హంగామా చేసి షో చేసి పోతారు. ఆ తర్వాత ఏముండదు, మళ్ళీ ఎప్పటోళ్ళే ఇక.